అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ రోజు నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. అవి ఎలా ఉంటాయి, ఎవరికి ఇస్తారు, ఏంటనే వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇక్కడ గృహిణి పేరుతోనే కొత్త రేషన్ కార్డులు తొలి విడత 1,00,000 కార్డులు విడుదలని తెలియజేశారు కదా. సో మనకి ఈ రోజు నుంచి ఎక్కడైతే election code, MLC election code లేదో అక్కడ ఆ జిల్లాల్లో అయితే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు ఎలాగుంటాయంటే మనకి ఏటీఎం కార్డు సైజులాగా అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. సో దాని మీద Government of Telangana Civil Supplies Department ration card అని ఉండి, ఓ పక్కన రేవంత్ రెడ్డి గారి బొమ్మ, మరో పక్కన ఉత్తమ్ కుమార్ ఎవరైతే ఉన్నారో పౌర సరఫరాల శాఖ మంత్రి ఆరిది ఉంటుంది. ఎవరైతే మహిళ ఉన్నారో మహిళ పేరు మాత్రమే ఈ యొక్క ఫోటో, క్యూఆర్ కోడ్ అయితే ఉండటం అయితే జరిగిద్ది. సో ఈ క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి అయితే రేషన్ ఇవ్వడం జరిగిద్ది. ఈ యొక్క రేషన్ కార్డులో ముందు భాగంలో ఆ యొక్క ఇంటికి సంబంధించినటువంటి అడ్రస్, ఫోన్ నెంబరు, అలాగే ఎవరైతే రేషన్ డీలర్ ఉన్నారో ఆ డీలర్ యొక్క నెంబర్ కూడా అక్కడ ఉండటం అయితే జరిగిద్ది అనమాట. అయితే ఈ రేషన్ డీలర్ నెంబర్ ఎవరైతే షాప్ ఉందో ఆ షాప్ దగ్గరే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే ఈ వెనకాల కార్డు వెనకాల భాగంలో కుటుంబ సభ్యుల పేర్లు, వారి వయసు అవన్నీ కూడా అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఎలక్షన్ ఎక్కడైతే లేదో అక్కడైతే కార్డులు అయితే ఇస్తారు. అయితే ఈ మార్చి ఉగాది నుంచి కానీ మనకి, లేదా మార్చి మొదటి వారం నుంచి ఎవరైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో వారందరికీ కూడా ఈ యొక్క సన్న బియ్యము, కందిపప్పు, బియ్యము, పంచదార అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం బియ్యాన్ని అయితే పక్కదారి పట్టిస్తున్నారు కనుక దాని బదులు డబ్బులు ఇస్తే బెటర్ అని అంటున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం దాని మీద అయితే ఆలోచనలు అయితే ఉందన్నమాట. రేషన్ కార్డుకి రేషన్ ఇవ్వాలా లేకపోతే డబ్బులు ఇవ్వాలని అయితే సందేహంలో అయితే ఉన్నారు. అయితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మిగిలిన ఏవైతే జిల్లాలు ఉంటాయో ఆ జిల్లాల్లో కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇది వీడియో, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.